Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలోనే అభివృద్ధి సంక్షేమం జరిగిందని మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ పేర్కొన్నారు. దసరా పండుగ సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేటలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డితో కలిసి నిరుపేదలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, తెలంగాణ రాకముందు ఈ ప్రాంతం కరువు కాటకాలతో అల్లాడిపోయిందని, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతే సాగునీరు, కరెంటు, అభివృద్ధి, సంక్షేమంలో మార్పు రావడం జరిగిందన్నారు. గత ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. తనకు పదవులపై ఆశ లేదని, కేసీఆర్ తిరిగి ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డబ్బీకారి పెంటోజీ, బండారు స్వామిగౌడ్, పిట్ల వెంకటయ్య, గంగోళ్ల రాజు, ఈదుగల్ల పరశురాములు పాల్గొన్నారు.
1994లో దుమ్మాట కాన్స్టిట్యున్సీ ఉండే ఎమ్మెల్యేగా నిలబడ్డాక నేను ప్రజలకు వాగ్దానం చేసిన, ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటా అని చెప్పి. మొన్న కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి కత్తిపోటు అయితే ఆయన దవాఖానలో అయితే నాకు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఫోన్ చేసి, అయ్యా నువ్వు జోగిపేటలో ఉన్నావు, జోగిపేట కాదు దుబ్బాకు పో, ఎందుకంటే దుబ్బాకలో కూడా నీకు ఊర్లో పట్టి పరిచయాలు ఉన్నాయి, దుబ్బాకలో నువ్వు కాంటాక్ట్ చేసినావు అని చెప్తే నేను రావడం జరిగింది. ఈ వెంకట్రావుపేటకు వచ్చినప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి గురించి కానీ కేసీఆర్ గారి గురించి కానీ ఓటు అడిగినప్పుడు నేను ఒకటే మాట చెప్పిన, రామన్న ఉన్నాడు, చాలామంది మీరు కూడా ఉన్నారు, నేను మీతోని ఓటు అడుగుతున్నా, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు గెలిపించింది అని చెప్పిన, గెలిపించారు, చాలా సంతోషం. కానీ ప్రభుత్వం పోయింది, బూటక మాటలతోని ప్రభుత్వం పోయింది. పోయినా ఇప్పుడు ప్రజలు బాధపడతా ఉన్నారు. ఆ కరెంటు గురించి కానీ, నీళ్ళ గురించి కానీ, ఆపద్ బంధు గురించి కానీ, లేకపోతే రైతు బంధు గురించి కానీ, లేకపోతే కళ్యాణ లక్ష్మి గురించి కానీ, దేని గురించి అయినా కానీ బాధపడతా ఉన్నారు. ఆ రాజకీయం విడిచిపెట్టేసి నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను ఎమ్మెల్యే నిలబడేది లేదు, ఎంపీ నిలబడేది లేదు. నేను ఓటు అడిగితే ఆనాడు ఏం చెప్పినావు రామరెడ్డి ఇంటికాడ అని చెప్పి మీరు చెప్పాలి. నేను మాత్రం బీఆర్ఎస్ పార్టీకు, టీఆర్ఎస్ పార్టీకు కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలి, హరీష్ రావు మళ్ళా మంత్రి కావాలి, కొత్త ప్రభాకర్ రెడ్డి మళ్ళా గెలవాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను వస్తా. సర్పంచ్ కోసం వస్తా, ఎంపీటీసీ గురించి వస్తా, జెడ్పీటీసీ గురించి వస్తా. ఈ గ్రామ గ్రామాల్లో ఎవరైనా మంచి అయినా చెడైనా ఒక పాట ఉన్న చూడు, సావు కాడ నేనే సన్నాయి కాడ మనమే అన్నట్టు, సావు కాడ మనమే ఉందాం, సన్నాయి కాడ మనమే ఉందాం, మంచిగుందాం చెడ్డగుందాం, ప్రజలలో ఉందాం.
పేదవారికి బట్టలు ఇవ్వడం చాలా సంతోషకరం. వాస్తవానికి ఫారూక్ హుస్సేన్ అంటే ఒక ముస్లిం సంబంధించిన పేరు ఉన్నప్పటికీ, వ్యక్తి అయినప్పటికీ కూడా కులాలు మతాల సంబంధం లేకుండా అంత మనమే సబ్కా మాలిక్ ఏక్ అన్నట్టు అందరిలో అందరిలా ప్రవర్తిస్తూ ఒక మంచి ఒక మత సామరస్యానికి సార్ పెద్దపీట వేస్తుడు, చాలా సంతోషకరం. ఈరోజు వెంకట్రావుపేట గ్రామంలో మన ఫారూక్ భాయ్ ఆధ్వర్యంలో పేదవారికి ఇట్లా మన ధోతి అంగి ఇవ్వడం చాలా సంతోషకరం.